నమస్కారం, U nine media news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. ఏపీలో పింఛన్ల పంపిణీ, లబ్ధిదారులకు స్వయంగా పంపిణీ చేసిన చంద్రబాబు. పార్టీ మారడంపై వివరణ ఇచ్చిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, నియోజకవర్గ అభివృద్ధి కోసమే మారినట్లు స్పష్టం. కల్కి కలెక్షన్ల ప్రభంజనం, నాలుగు రోజుల్లోనే ఐదు వందల కోట్ల వసూళ్లు. తెలంగాణకు వాతావరణ శాఖ హెచ్చరిక, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పింఛన్ల పంపిణీలో భాగంగా గుంటూరు జిల్లా పెనమాకలోని ఎస్టీ కాలనీలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం ఆరు గంటలకు కాలనీలో స్వయంగా ఆయనే లబ్ధిదారులకు పింఛన్ అందజేశారు. బాణావత్ పాములు నాయక్ కుటుంబం చంద్రబాబు చేతుల మీదుగా పింఛన్ తీసుకుంది. పాములు నాయక్ వృద్ధాప్య పింఛన్, ఆయన కుమార్తె ఇస్లావత్ శివకుమారికి వితంతు పింఛన్, ఆయన భార్యకు రాజధానిలో భూమి లేని వారికి అందజేస్తున్న పింఛన్ను స్వయంగా చంద్రబాబు అందజేశారు. దేశంలోనే తొలిసారి ఓ ముఖ్యమంత్రి స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్ అందజేయడం ఇదే మొదటిసారి. ఇది ఓ రికార్డ్ అని చెప్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పింఛన్ల పంపిణీ అనంతరం గ్రామంలోని మస్జిద్ సెంటర్ వద్ద నిర్వహించే ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామస్తులు లబ్ధిదారులతో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పేరుతో పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్ నెల నుంచి పెంచిన పింఛన్లు అందజేస్తున్నారు. మొత్తం ఏడు వేల పింఛన్ మొత్తాన్ని అర్హులకు అందిస్తున్నారు. ఇప్పటి వరకు పింఛన్ మూడు వేల చొప్పున అందుతుండగా కూటమి ప్రభుత్వం తాజాగా ఆ మొత్తానికి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశారు. ఈ పెంచిన పింఛన్ను ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టిన హామీ మేరకు ఏప్రిల్, మే, జూన్ నెలకు వెయ్యి రూపాయల చొప్పున కలిపి మొత్తం ఏడు వేలు ఇవాళ పంపిణీ చేస్తున్నారు.
అప్పులు ఎంతున్నాయో ఇంకా నాకే తెలియదు, ఎతుకుతున్నా రికార్డ్స్ అన్నీ. వ్యవస్థలు ఎక్కడున్నాయో నాకే తెలియదు. అధికార యంత్రాంగం మొరేలు కూడా దెబ్బతినింది. బయట వాళ్ళు వచ్చి పెట్టుబడి పెట్టాలంటే భయపడే పరిస్థితికి వచ్చేసారు. మళ్ళీ ఈ దుర్మార్గుడు వస్తే ఏమవుతుందని భయపడిపోయే పరిస్థితికి వచ్చారు. అంటే ఇవన్నీ కూడా ఒక రాష్ట్రం యొక్క బ్రాండ్ కూడా దెబ్బతినింది. ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను నేను. చాలామంది వచ్చారు, చాలామంది ఓడిపోయారు, చాలామంది వెళ్ళారు. కానీ ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా పనికి రాడు, అలాంటి వ్యక్తి వచ్చాడని ఐదేళ్లు నిరూపించిన ఏకైక వ్యక్తి, మొన్నటి వరకు నాడు పేరు కూడా నేను చెప్పకూడదు, కానీ అలాంటి వ్యక్తి ఇతను.
అంటే ఇప్పుడు నేను నిరూపించాలి ఎలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉండాలో, దానికి ఆదర్శంగా నేను నిరూపించాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఇప్పుడు ఈ రెండు కాంట్రడిక్షన్. మొన్నటి వరకు మీరు చూస్తే పరదాలు కట్టేసేవాళ్ళు, ఎక్కడ పోయినా పరదాలు. ఎక్కడన్నా ఒక మురికి కాలువ ఉంటే మురికి కాలువ కూడా పరదా కట్టేసేవాడు కనపడకుండా. దాస్తే దాగుతుందా? మురికి వాసన రాకుండా ఉంటుందా అని అడుగుతున్నా మిమ్మల్ని. సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రభుత్వాలు ఉండాలనే కానీ సమస్యల్ని దాచిపెట్టి మనసును చంపుకొని బ్రతకడం లేకుంటే ఇంకొక విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
తెలంగాణలో రాజకీయాలు రోజురోజుకు ఆసక్తికరంగా మారిపోతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి మొదలుపెట్టిన ఆపరేషన్ ఆకర్ష్ ఇప్పుడు స్పీడ్ అందుకుంది. అందులో భాగంగానే రోజుకో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటున్నారు. మరో పది మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు లీకులు ఇస్తున్నారు నేతలు. ఈ క్రమంలోనే ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి హస్తం గుర్తుకు చేరుకున్న జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ తన పార్టీ మార్పు గురించి మరోసారి స్పందించారు. కాంగ్రెస్లో చేరిన తర్వాత మొదటిసారి స్పందించిన సంజయ్ కుమార్ నియోజకవర్గ అభివృద్ధి కోసమే అధికార పార్టీలో చేరానని వివరించారు. ఈసారి అసలు విషయం బయటపెట్టారు. పార్టీ మార్పు అనంతరం తొలిసారిగా కార్యకర్తలతో సంజయ్ కుమార్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన సంజయ్, టీపీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతోనే తాను కాంగ్రెస్ పార్టీలో చేరానని కుండబద్దలు కొట్టేశారు. దీంతో తనతో పాటు కార్యకర్తలు నడవాలని కోరారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు అప్పటి అధికార పార్టీ అయిన బీఆర్ఎస్లో చేరి తమ తమ ప్రాంతాలను అభివృద్ధి చేసుకున్నారని, అదే తరహాలో తాను కూడా కాంగ్రెస్ పార్టీలో చేరానని స్పష్టం చేశారు. తాను ఏ పార్టీలో ఉన్నా జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తానని సంజయ్ కుమార్ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పంపిణీ కొనసాగుతోంది. సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగులు పింఛన్లను ఇంటింటికి తీసుకెళ్లి అందజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మందికి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల నిధుల్ని ప్రభుత్వం విడుదల చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాకలో ఓ కుటుంబంలో ముగ్గురికి పింఛను అందజేశారు. అయితే ఏపీలో పింఛన్లు తీసుకునే వారికి ఓ అనుమానం మొదలైంది. ఒక నెల పింఛను తీసుకోకపోయినా రద్దు చేస్తారంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ అవుతోంది. దీంతో తెలుగుదేశం పార్టీ స్పందించింది. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేసింది. పేదలకు ఒకేసారి ఏడు వేలు పెన్షన్ ఇస్తుంటే జగన్ రెడ్డి ఓర్వలేక తన ప్యాలెస్ బుద్ధి బయట పెట్టుకున్నాడు. చంద్రబాబు స్పష్టంగా మూడు నెలల పెన్షన్ తీసుకోకపోయినా అన్నీ కలిపి ఒకేసారి ఇస్తామని చెప్తున్నా ఫేక్ ప్రచారం చేస్తున్నారు. తన హయాంలో పేదలను పీక్కు తింటూ ఒక నెల పెన్షన్ తీసుకోకపోయినా రద్దు చేస్తామంటూ వేసిన డప్పుని నేడు మళ్లీ చూపిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడంటూ టీడీపీ ట్వీట్ చేసింది.
ఈ నెల ఒకటో తేదీ రెండో తేదీ పెన్షన్ తీసుకునే వాళ్ళు తీసుకోవాలంటే, లేకపోతే వెనక్కి పోతుందంటే.
ఆయన సామాన్య గిరిజన రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. జనసేన పార్టీలో సామాన్య కార్యకర్తగా చేరారు. ఆస్తులు లేవు, రేకుల షెడ్లో నివాసం ఉంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సామాన్య కార్యకర్తకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించారు అధినేత పవన్ కళ్యాణ్. ఆ ఎన్నికల్లో ఓటమి తప్పలేదు. మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో పొత్తుల్లో భాగంగా ఎమ్మెల్యే టికెట్ రూపంలో అదృష్టం తలుపు తట్టింది. ఎన్నికల్లో పోటీ చేసి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిపై ఘన విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఎమ్మెల్యేగా గెలిచిన సొంత కారు కూడా లేని పరిస్థితి. ఎంత కాదన్నా నియోజకవర్గానికి చెందిన ప్రజాప్రతినిధి, ఎక్కడికి వెళ్లాలన్నా కారు ఖచ్చితంగా అవసరమే. కానీ కారు కొనగలిగే ఆర్థిక స్తోమత లేదు. ఆయన పరిస్థితిని అర్థం చేసుకున్న జన సైనికులు చేయి చేయి కలిపారు. ఎమ్మెల్యేలకు తమ తరపున కారును బహుమతిగా అందజేశారు. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు చిన్నకారు గిరిజన రైతు కుటుంబానికి చెందిన వ్యక్తి. నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత కరాటం రాంబాబు స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అయినా సరే నియోజకవర్గంలో రెట్టింపు ఉత్సాహంతో ప్రజా సమస్యలపై పోరాటాలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. సీనియర్ నేత కరాటం రాంబాబు, జన సైనికులు, కూటమి నేతలు కష్టపడి ఆయన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. ఏపీలో నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి పింఛన్ల పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతోంది. ఈ మేరకు నారా చంద్రబాబు నాయుడు సోమవారం ఉదయం ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పథకాన్ని ప్రారంభించారు. మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాకలో లబ్ధిదారుల ఇంటికి వెళ్లి స్వయంగా తన చేతుల మీదుగా పింఛన్ అందజేశారు. అనంతరం పెనుమాకలో పింఛన్దారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ మధ్య ఆసక్తికరమైన సరదా సంభాషణ జరిగింది. వేదికపై మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, సార్, మీరు ముఖ్యమంత్రి అయ్యాక సంక్షేమ పథకాల అమల్లో తొలి అడుగు వేశారు. మంగళగిరి నియోజకవర్గంలోని మా పెనుమాక గ్రామానికి మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. గత ఐదేళ్లు పరదాల ముఖ్యమంత్రిని చూసాం, ఇప్పుడు ప్రజల ముఖ్యమంత్రిని చూస్తున్నాం. అయితే అధికారులు సెట్ కావడానికి ఇంకా టైం పడుతుందేమో సార్, ఇంకా పరదాలు కడుతున్నారు సార్, బతిమలాడి అన్ని తీసివేసినా కడుతున్నారని అన్నారు. లోకేష్ వ్యాఖ్యలకు సీఎం చంద్రబాబు చిరునవ్వుతో స్పందించారు. లేదు, అధికారులు మారిపోయారు. ఇంకొకసారి పరదాలు కడితే కట్టిన వాడిని సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు. ఇలాంటివి నేను వినదలుచుకోలేదు. ఎవరైనా సరే పాత రోజులు మర్చిపోయి కొత్త రోజులు జ్ఞాపకం తెచ్చుకుని ముందుకు సాగిపోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. ఎక్కడా ఇలాంటివి జరగకూడదు. ఎవరైనా ఫిర్యాదు చేస్తే పనిష్మెంట్ తప్పదని చంద్రబాబు నవ్వుతూ అన్నారు.
అధికారులు ఇంకా టైం పడుతుంది అనుకుంటా సార్ సెట్ అయ్యేదానికి.
లేదు, సెట్ అయ్యారు.
ఇంకా పరదాలు కడుతున్నారు సార్.
పరదాలు ఎక్కడా కడి కాదు కాదు పరదాలు కడితే ఇంకొకసారి ఎక్కడా చూస్తే కట్టిన వాళ్ళని సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు.
వాళ్ళని బతిమలాడి అన్నీ తీపిస్తే తీపిచ్చి
కాబట్టి ఇంక నేను ఎన్నదలుచుకోలేదు. ఎవరైనా సరే సింపుల్ గా పాత రోజులు మర్చిపోయి కొత్త రోజులు జ్ఞాపకం చేసుకుని ముందుకు పోవాల్సిందిగా అందరినీ కోరుతున్నా. ఎక్కడా జరగకూడదు. ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం పనిష్మెంట్ తప్పదు మీకు. Be clear.
అంటే ఐదు సంవత్సరాలు అలవాటు కదా సార్, కొంచెం టైం పడుతుంది సార్.
మీకు కూడా అందరికి అలవాటు కావాలి, వాళ్ళకే కాదు. కొత్త శకానికి కొత్త కల్చర్కి అందరూ అలవాటు కావాల్సిందే. ఇంకా టైం ఉండదు. ఏది కూడా రివర్స్ గేర్ నుంచి రివర్స్ పోయే బండిని పాజిటివ్ గా నడిపిస్తున్నాం. ఇంకా స్పీడ్ పెంచడం తప్ప వెనక్కి పోయే సమస్య ఎవరికి ఉండకూడదు, ఆలోచన రాకూడదు. లేకపోతే ఒక షార్ట్ ట్రీట్మెంట్ ఇస్తే అందరూ సెట్ అయిపోతారు, ఇంక్లూడింగ్ ఎవరైనా సరే.
నేను సిద్ధంగా ఉన్న షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి. పాపం ఇంకా కొంచెం ఇది ఉంది కాబట్టి స్లోగా పోతున్నా, ఇప్పుడు స్పీడ్ పెంచాలి ఇంకా, అంతే. నేను అందుకే చెప్పా తొంభై ఐదు ముఖ్యమంత్రిని చూస్తారని. Four point O ninety five, అది గుర్తుపెట్టుకోవాలి. నైన్టీ ఫైవ్లో ఒకసారి మీరు చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు నువ్వు కూడా కుర్రాడివి, నీకు కూడా ఐడియా లేదు. అప్పుడు నా చరిత్ర గుర్తుపెట్టుకుంటే హైదరాబాద్లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది. అంత భయంకరంగా చేయను కానీ కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను. ఉంటే మా మైండ్ అంతా మార్చుకోవాలి. అందుకే నైన్టీ ఫైవ్ అన్నా నేను. Ninety five C B N one point O not four point. అది రిపీ రిప్యుటేషన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ మంత్రులకు ఉంటుంది, ఎమ్మెల్యేలకు ఉంటుంది, అందరికీ ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కీలక సూచన చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలిసేందుకు ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. అయితే దీనికోసం ప్రతి శనివారం చంద్రబాబు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో వినతులు తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా ఫోటోల కోసం వచ్చేవారితో నిజమైన సమస్యలతో వచ్చేవారు ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని గమనించిన తెలుగుదేశం పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. సమస్యలతో వచ్చేవారు ఇలా ఇబ్బంది పడకుండా ముందుగా ఫోన్ చేసి తెలియజేస్తే ప్రయారిటీ ప్రకారం సమస్యలతో వచ్చేవారిని ముఖ్యమంత్రిని కలిసేలా చేస్తామని పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ఎవరైనా నిజమైన సమస్యతో ఇబ్బంది పడుతుంటే వెంటనే seven three zero six two nine double nine double nine నంబర్కి ఫోన్ చేసి ముందుగా తమకు తెలియజేయాలని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ప్రజల సమస్యల గురించి వినతులు స్వీకరించేందుకు కొత్తగా టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వినతులు ఇచ్చేందుకు జనం భారీగా తరలివస్తున్నారని, వారి వినతుల స్వీకరణ సులభతరం చేసేందుకే ఈ టోల్ ఫ్రీ నెంబర్ తీసుకొచ్చినట్లు తెలిపారు. ఎవరైనా ప్రజలు వారి సమస్యలను seven three zero six two double nine double nine nine నెంబర్కు ఫోన్ చేసి తెలియజేయాలని సూచించారు. ఆ సమస్య ప్రాధాన్యతను బట్టి ముఖ్యమంత్రిని కలిసే అవకాశం కల్పిస్తామని ప్రజలు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు పల్లా శ్రీనివాసరావు.
చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని ఎక్కువ మంది కలవడానికి పార్టీ కార్యాలయానికి వస్తున్నారు. సో ఆ ఎక్కువ మంది ఎక్కువ మంది వస్తున్నారు కనుక వాళ్ళని హ్యాండిల్ చేసే మంచిగా హ్యాండిల్ చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు మేము ఒక ఫోన్ నెంబర్ని ఇక్కడ ఉంచుతున్నాం. అంటే ఎక్కువ మంది గడిచిన రెండు వారాల నుంచి మాకు వచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేరుగా ఎక్కువ మంది వచ్చి కొంచెం ఆయనతో ఫోటోలు తీసుకుందాం అనుకుంటున్నారో, లేకపోతే లేకపోతే యువత అనేది ఎక్కువ మంది వస్తున్నారు ఆయన చూడడానికి. సో వీటితో పాటు కొంచెం జెన్యున్ ఇష్యూస్ మీద వచ్చినటువంటి వారు కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఇది జెన్యూన్ ఇష్యూస్ మీద ఉన్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం మేము ఒక ఒక నంబరు, టోల్ ఫ్రీ నంబరు ఏర్పాటు చేస్తున్నాం. ఆ నంబర్ ద్వారా మరి మాకు ముందుగానే ఇంటిమేట్ చేస్తే, పార్టీ హౌస్లో ఉంటుంది ఆ నంబరు, ఆ నంబర్ ద్వారా మీరు ఇంటిమేట్ చేస్తే వారికి మేము ప్రయారిటీ కల్పించి ప్రయారిటీ కల్పించి వారికి మేము సీఎం గారిని కలిసేటట్టుగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నంబరు దయచేసి మా ఆఫీస్లో ఉంటుంది. అలాగే మేము తెలియజేస్తున్నాం seven three zero six two double nine triple nine. దయచేసి ఈ నంబరు అందరు కూడా నోట్ చేసుకోగలిగితే, ఎవరైనా సరే ఈ నంబర్ కానీ ఇంటిమేట్ చేస్తే ఆ నంబరు ద్వారా మేము ఇక్కడ గ్రీవెన్స్ నోట్ చేసి వాళ్ళకి టైం స్లాట్, ఆ టైం స్లాట్ అంటే ముఖ్యంగా ఆ వారి కోసం ప్రయారిటైజ్ చేస్తాం ప్రయారిటైజ్ చేస్తాం ఎందుకంటే ఆ రోజుకి ఆ రోజు వచ్చిన వాళ్ళు చాలా వేల సంఖ్యలో వస్తున్నారు కనుక. అలాగే ఐదు వందల మందికి ఈ గ్రీవెన్స్ని లిమిట్ చేద్దాం ఫస్ట్ విడతలో అన్న ఆలోచన కూడా వచ్చామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మేము దయచేసి ఇబ్బంది ఉన్నటువంటి వారు, అలాగే స్థానికంగా ఎమ్మెల్యేస్ ఎవరైనా కలకపోతే వారు నేరుగా ముఖ్య ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి వస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. వారు మాత్రం ఈ నంబర్ ద్వారా మాకు ఇంటిమేట్ చేసి వాళ్ళు సమస్య చెప్తే ఆ సమస్యని మేము నోట్ చేసుకొని ప్రయారిటీ పెట్టి వాళ్ళకి కల్పించడానికి, ముందుగా కల్పించడానికి మేము ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి మరి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కనుక దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను ప్రజల్ని, కార్యకర్తల, నాయకుల్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే.
సింగరేణి సీఎండీ బలరాం నాయక్ ప్రతిష్టాత్మక tree man of Telangana award వరించింది. సింగరేణి సంస్థను పర్యావరణ రహిత సంస్థగా మార్చడమే కాకుండా తానే స్వయంగా పద్దెనిమిది వేలకు పైగా మొక్కలు నాటి కోల్బెల్ట్ ఏరియాలోని ఆరు జిల్లాల్లో ముప్పై ఐదు చిన్న అడవులను సృష్టించినందుకు గుర్తింపుగా గ్రీన్ మ్యాపుల్ ఫౌండేషన్ ఈ పురస్కారానికి ఎంపిక చేసింది. ఈ మేరకు ఆదివారం హైదరాబాద్లో నిర్వహించిన ఫౌండేషన్ రెండు వేల ఇరవై నాలుగు అవార్డుల ప్రదానోత్సవంలో ఆ సంస్థ ఎండీ అశుతోష్ వర్మ, ఎన్టీపీసీ, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల ఉన్నతాధికారులు సింగరేణి సీఎండీ బలరాంకు ఈ అవార్డును అందజేశారు. దేశంలో పర్యావరణ పరిరక్షణ కృషి చేస్తున్న ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ దిగ్గజ కంపెనీలు, అందులోని ప్రభావశీల వ్యక్తులకు గ్రీన్ మ్యాపుల్ సంస్థ ప్రతి ఏడాది ప్రోత్సాహక అవార్డులు అందజేస్తూ వస్తోంది. ఇందులో భాగంగా సివిల్ సర్వీసెస్ అధికారిగా ఉన్నత స్థాయిలో తీరిక లేకుండా ఉండి కూడా పర్యావరణ పరిరక్షణ కోసం వేలాది మొక్కలు నాటినందుకు గాను పురస్కారం ప్రదానం చేసింది. శనివారంతో ముగిసిన టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో భారత్ జట్టు ఛాంపియన్గా అవతరించిన విషయం తెలిసిందే. అయితే ఈ టోర్నీలో అద్భుత ప్రదర్శన కనబరిచిన పదకొండు మంది ఆటగాళ్లతో అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ జట్టును ప్రకటించింది. ఈ మేరకు జూలై ఒకటిన అధికారికంగా ప్రకటన విడుదల చేసింది. ఛాంపియన్గా నిలిచిన భారత్ జట్టు ప్లేయర్లే ఇందులో మెజార్టీ స్థానాలు సాధించడం గమనార్హం. పదకొండు మందిలో ఏకంగా ఆరుగురు భారత ప్లేయర్లే ఉన్నారు. అయితే రన్నరప్గా నిలిచిన దక్షిణాఫ్రికా నుంచి ఒక్క ఆటగాడు కూడా పదకొండు మందిలో లేకపోవడం గమనార్హం.
ఐసీసీ ప్రకటించిన పదకొండు మంది ఆటగాళ్లలో Team India captain Rohit Sharma, vice captain Hardik Pandya, Suryakumar Yadav, Axar Patel, Jasprit Bumrah, Arshdeep సింగ్లకు చోటు దక్కింది. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన విరాట్ కోహ్లీకి ఈ జాబితాలో చోటు దక్కలేదు. భారత ఆటగాళ్లతో పాటు ఆఫ్ఘనిస్తాన్ కెప్టెన్ రషీద్ ఖాన్, టోర్నీలో లీడింగ్ రన్ స్కోరర్గా ఉన్న ఆ జట్టు opener Rahmanullah Gurbaz, leading wicket taker Fazal Haq ఫరూకీలు ఉన్నారు. ఆస్ట్రేలియా నుంచి allrounder Marcus Stoinis, West Indies నుంచి నికోలస్ పోరన్కు చోటు దక్కింది. పన్నెండో ప్లేయర్గా దక్షిణాఫ్రికాకు చెందిన అన్రిచ్ నోర్జే ఎంపికయ్యాడు. ప్రభాస్ నాగాశ్విన్ కాంబినేషన్లో జూన్ ఇరవై ఏడున వచ్చిన కల్కి two eight nine eight A D చిత్రం కలెక్షన్లలో ప్రభంజనం సృష్టిస్తోంది. విడుదలైన నాలుగు రోజుల్లోనే ఈ సినిమా ఐదు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టినట్లు నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ ట్వీట్ చేసింది. శనివారం వరకు ఈ చిత్రం నాలుగు వందల పదిహేను కోట్లు వసూలు చేసిన సంగతి తెలిసిందే. శని, ఆదివారం వీకెండ్స్ కావడంతో భారీ వసూలు రాబట్టింది. ఈ చిత్రంలో బిగ్ బి అమితాబ్ బచ్చన్, విశ్వనటుడు కమల్ హాసన్, బాలీవుడ్ నటి దీపికా పదుకొనే వంటి స్టార్లు కీలక పాత్రలో నటించారు. ఇక మూవీకి పాజిటివ్ టాక్ రావడంతో వసూళ్ల పరంగా దూసుకెళ్తోంది. దగ్గరలో పెద్ద చిత్రాలు ఏవి కూడా విడుదలకు సిద్ధంగా లేకపోవడంతో కల్కి కలెక్షన్లు స్టడీగా ఉండే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సైన్స్ ఫిక్షన్గా తెరకెక్కిన ఈ సినిమా అభిమానులను ఉర్రతూలగిస్తోంది. ఇప్పటికే వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు మూవీని చూసి ప్రశంసలు కురిపించారు. భారత సినిమా స్థాయిని పెంచే చిత్రాన్ని దర్శకుడు నాగశ్విన్ అందించాడంటూ పొగడ్తలతో ముంచెత్తారు. తెలంగాణలో వర్షాలు కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. ఇటు ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు ఆనుకుని ఉపరితల ఆవర్తనం నైరుతి దిశగా కొనసాగుతోంది. ఈ అల్పపీడనం ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తోంది వాతావరణ శాఖ. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. రాష్ట్రంలో మరో మూడు రోజులు బలమైన ఈదురుగాలులు, ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, పెద్దపల్లి, జగిత్యాల, మహబూబాబాద్, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రాష్ట్రంలో అత్యధికంగా వికారాబాద్ జిల్లా తాండూరులో ఐదు పాయింట్ ఒకటి సెంటీమీటర్లు, నిజామాబాద్ జిల్లా పోతంగల్లో నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు, నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం అబ్దుల్లాపూర్లో నాలుగు పాయింట్ ఎనిమిది, బాసర నాలుగు పాయింట్ మూడు, నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం కల్దుర్తిలో మూడు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆదివారం జోగులాంబ గద్వాల, వనపర్తి, వికారాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లోనూ పలు ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.